ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఈ క్యాండిల్ మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. దయచేసి మీ క్యాండిల్ వైపు తీక్షణంగా చూడండి, అది వెలుగిస్తుంది. ఈ వెలుగు చీకటిలోకి వెళ్తే చీకటి పారిపోతుంది. ఇదే వెలుగైన యేసు మన జీవితంలోకి వస్తే మన జీవితంలో ఉన్న చీకటి పారిపోతుంది. ఆమేన్. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈ క్యాండిల్ వెలుగుతున్నప్పుడు అది కరిగిపోతుంది. అది కరిగిపోతూ మనకు వెలుగును ఇస్తుంది. యేసుక్రీస్తు కూడా ఈ లోకంలోకి వచ్చి కేవలం మన పాపముల నిమిత్తం, మన దురాభిప్రాయాల నిమిత్తం, మన దుష్ట కార్యాల నిమిత్తం ఆయన కరిగిపోయాడు. యెరూషలేము వీధులలో నలగొట్టబడ్డాడు. ఆయన కరిగిపోతూ మనకు రక్షణ ఇచ్చాడు, రక్షణ అనే వెలుగిచ్చాడు. ఇది దీనికి, ఈ క్యాండిల్ సర్వీస్కి అర్థం. కాబట్టి మనం కూడా ఇతరుల కొరకు నలిగి విరిగిపోయి కరిగిపోయి ఇతరులకు ప్రయోజనకరంగా మనం ఉండాలి. నీవు నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉండాలి. తల్లిదండ్రులు అయితే పిల్లలకు ప్రయోజనకరంగా ఉండాలి. భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి ప్రయోజనకరముగా ఉండాలి. ఆ తీర్మానం చేయండి, ఆ తీర్మానం చేయండి. దేవా, నీవు ఈ లోకానికి వచ్చి నా కొరకు కరిగిపోయావయ్యా. ఈ క్యాండిల్ నాకు వెలుగివ్వడానికి అది కరిగిపోతా ఉంది. కానీ నా కుటుంబ భారం పెట్టావు, బాధ్యత పెట్టావు. నేను నా కుటుంబం కొరకు కరిగిపోవాలయ్యా. ఒక తీర్మానం చేద్దాం. Praise the Lord. Hallelujah.